శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గ వ్యాప్తంగా గ్రామసభ కార్యక్రమంలో ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి గ్రామంలోనూ త్రాగునీరు, డ్రైనేజీ, విద్యుత్, మౌలిక సదుపాయాల కల్పన పనులు, వివిధ సమస్యలను గ్రామ ప్రజలతో ఎమ్మెల్యే అడిగి తెలుసుకున్నారు. అనంతరం వారు ప్రజల వద్ద అర్జీలు స్వీకరించి గ్రామాలలోని సమస్యలన్నింటినీ తొందరగా పరిష్కరించాలని సంబంధిత శాఖ అధికారులకు ఆదేశించారు. ఎమ్మెల్యే గ్రామ సభలకు విచ్చేయటంతో అధికారులు, నాయకులు వారికి ఘన స్వాగతం పలికారు.
ముందుకు పోవాలా. ఏదైతే స్వర్ణ గ్రామ పంచాయతీలో భాగంగా ప్రతి గ్రామ పంచాయతీకి నాలుగు లక్ష్యాలు సాధించాలనే ఆలోచనతో మొదలుపెట్టినటువంటి ఈ గ్రామ సభలకి మీరందరూ కూడా ముఖ్యమంత్రి గారి ఆలోచనలు కావచ్చు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలు కావచ్చు, మీరు ఒకసారి అర్థం చేసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మొదటి లక్ష్యం గృహ అవసరాలు కల్పించుట. దీంట్లో ప్రతి ఇంటికి విద్యుత్తు, మంచినీళ్ళు, నీటి కుళాయి, మరుగుదొడ్డి, ఎల్పిజి గ్యాస్ సిలిండర్ కల్పించుట. అందుకని నేను ఎంపీడీఓ గారికి ఇందాక చెప్పిన, ఆమెని చదవమని చెప్పినాం. ఎందుకంటే ఇక్కడ గ్రామంలో పట్టున్నటువంటి నాయకులు వచ్చున్నారు అందరూ. ప్రతి ఒక్కరికి కూడా మీ మీ గ్రామాల్లో ఒక ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ ఉన్నా, లేదంటే కుల వ్యవస్థలో ఏ కులస్తులు ఉన్నారు, లేదంటే ఎవరికైనా రేషన్ కార్డు లేకపోయినా కూడా, లేదంటే ఎవరికైనా ఉపాధి హామీ పథకంలో పని కల్పించకపోయినా కూడా మీ అందరికి కూడా దాని గురించి అవగాహన ఉంటుంది. అందుకనే అధికారులకు కూడా ఒక బాధ్యతగా, వాళ్ళకు కూడా మీకు జవాబుదారీగా ఉండాలనే ఆలోచనతోనే వాళ్ళని చదివి మీకు వినిపించమని చెప్పి జరగడం జరిగింది.